మీవేనా ఇవి? ఇంకా ఎట్లా పర్లే. యా ఊరు మనది? కుచ్చినర్ల. గట్టు మండల, కేటీదొడ్డి మండల? కేటీదొడ్డి మండల్, కుచ్చినర్ల నుంచి వచ్చిండ్రు. సేద్యం చేసే కోడలేనా ఏమన్నా బండ ఉందా ప్రాక్టీస్? ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఎద్దుల బండి గడెం అది 6 పళ్ళు, ఇది కడపళ్ళు వేసింది. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి? 2,50,000 రేటు చెప్తున్నావు. ఎవరన్నా అడిగిపోతుండ్రా మరి? రెండు కాడికి అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు మళ్ళా? 2.20 వస్తే ఇద్దాం అనుకుంటున్నారు. ఏం పేరు రైతు పేరు? వినోద్. పని అయితే బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. 7816058108. పొడుసుడు ఇట్లా ఉందా ఏమన్నా?
ఏమేం లేదు, నువ్వు ముట్టుకు ఏమనేది.
తన్నుడు పొడుసుడు ఏం లేదా? ఎవరికైనా అవసరం అయితే ఈ కుచ్చినర్ల వినోద్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎంత హైట్ గిట్లా ఇవి? ఇది 60, ఇది 59 సైజ్ అంట. ఇదేమో 60 సైజు ఉన్నాయంట.
ఎంత జత? జత.